అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. గ్రీన్లాండ్ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటామని అంటున్నారు. అక్కడ ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా ఈ విషయంలో ముందడుగేస్తామని ఆయన స్పష్టం చేశారు. లేని పక్షంలో ఆ ప్రాంతాన్ని రష్యా లేదా చైనా స్వాధీనం చేసుకుంటాయని ఆరోపణలు గుప్పించారు. రష్యా, చైనాలను తమ పొరుగు దేశాలుగా ఉండటాన్ని కోరుకోవటం లేదని వైట్ హౌస్లో వేదికగా చెప్పుకొచ్చారు ట్రంప్. చర్చల ద్వారా గ్రీన్లాండ్ను పొందాలని తాము అనుకున్నాం, కానీ అది సాధ్యం కాకపోవడంతోనే కఠినమైన మార్గాలను అనుసరించాల్సి వస్తోందని అన్నారు. మరోవైపు గ్రీన్లాండ్ చుట్టూ ఉన్న జలాల్లో ఇప్పటికే చైనా, రష్యాకు సంబంధించిన నౌకలను మోహరింపచేసి ఉన్నాయని, అమెరికా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోకపోతే ఆ పనిని చైనా, రష్యాలు చేస్తాయి. అందుకే గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవటానికి కఠినమైన మార్గాలు ఎంచుకోవటానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలియజేశారు. అమెరికాకు గ్రీన్లాండ్ వ్యూహాత్మకంగా, రక్షణాపరంగా కీలకమైనదని పునరుద్ఘాటించారు. ఆర్కిటిక్ ప్రాంతాల్లో ప్రత్యర్థులను ఎదుర్కోవటానికి దానిపై నియంత్రణ అవసరమన్నారు. దీనిపై చర్చలు జరిపేందుకు వచ్చే వారం గ్రీన్లాండ్, డెన్మార్క్ నేతలతో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో భేటీ అవుతారని కూడా తెలిపారు.